Five zero three service number ఇది. దీనికి రాయల్ లీగల్ ఓనర్ నేను. మళ్ళా ఏం చేశారంటే దీన్ని చంద్రబాబు నాయుడు గారు రెండు మూడు సర్తిలు ప్రెస్ లో మాట్లాడితే వీళ్ళు ఇప్పుడుండే ఏడీ గారు తప్పండి చెప్తాడు నిజాలు, ఏడీ గారు తప్ప కెత్తిపెట్టారు ఆయన పైన. ఏడాది ఇంకా ఫోన్ చేసి పెద్దరెడ్డితో నుంచి మినిస్టర్లతో నుంచి ఫోన్ చేసి ఆయన బెదిరించి ఈ హెచ్టీ కనెక్షన్ హోల్డర్కి నాకు నోటీస్ ఇవ్వకుండా నా నాలెడ్జ్ లేకుండా దీన్ని వేరే ఒక ఆదాయమ్మను తోడుకొని పోయి సైన్ చేసి దీన్ని అక్రమంగా వాళ్ళపైన చేసుకోండి, దీనిపైన చట్టపరమైన యాక్షన్ తీసుకోవాలి, ఆఫీసర్ సస్పెండ్ కావాలి. నేను మొన్న గవర్నమెంట్ వచ్చిన తక్షణము నేను ఎన్నో సర్తిలో కోర్టు కూడా పోయినా. కోర్టులో ఇది మార్చింది కూడా ఎట్లా మార్చినారంటే రిట్ పిటిషన్ ఉంది హైకోర్టులో, రిట్ పిటిషన్ ఫైల్ చేసినాను దీనిపైన. హైకోర్టులో రిట్ పిటిషన్ కూడా కేర్ చేయకుండా ఆనాటి చంద్రబాబు నాయుడు గారు అపోజిషన్ లీడర్గా లెటర్ రాసిన స్పందించకుండా రిట్ పిటిషన్ ఉన్నా కూడా గవర్నమెంట్ ఆఫీసర్స్ ని బెదిరించి కరెంట్ మార్చుకున్నారు. ఎవరిపైన? S L V construction, S L V construction Venkaiah ఉంది, బెనామీ శరత్ కుమార్. ఈ రోజు అయితే ఏడవ శరత్ కుమార్ చూపించిన మైన్స్ పేపర్ వాడు ఆ ఫ్రాడ్ పైన మార్చుకోండి. ఆ శరత్ కుమార్ పైన ఈ మైన్స్ ఈ మోహన్ బాబు నాకు మొత్తం అమ్మేసినాక Mohan Babu has no rights to interfere in this documentation. వాడిని ఫోర్జరీ సైన్ చేసుకొని మైనింగ్ ని అక్రమంగా మార్చరి. ఆనాడు మార్చిండే డేట్ దాని ముందు దంక ఒక రూపాయి రాయల్టీ కానీ చెస్ కానీ ఏమి కెట్టకుండా గవర్నమెంట్ కి వేల కోట్ల లాస్ చేయండి. అట్లా వ్యక్తి ఘనమైన వ్యక్తి ఈ ఎక్స్ఎమ్మెల్యే, ఈనాటి ఎక్స్ఎమ్మెల్యే వెంకటేగౌడ, ఆనాటి ఎమ్మెల్యే వెంకటేగౌడ. ఈ రోజు వాళ్ళు వస్తారు, శవ రాజకీయాలు చేస్తారు. ఇన్సిడెంటల్ గా నేను గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము దౌర్జన్యంగా మా సొత్తును లాక్కోలేదు, వాళ్ళు ఇడిచి పారిపోతా ఉంటారు. ఫ్యాక్టరీలో నా నా వెహికల్స్ అంతా కౌంటింగ్ నాడు రాత్రి వెహికల్స్ అంతా నా పైన ఉన్న వెహికల్స్ దొంగిలించుకొని వెళ్ళిపోతే తెలిస్తే నేను పరిగెత్తి వస్తే మిషన్ లిప్పుతా ఉండరే. నేను ఆ రోజు ఇంక ఇడిస్తే మిషన్లు కూడా వెళ్ళిపోతుంది, నాశనం అయిపోతాను అనేసి నా ఫ్యాక్టరీని నేను కాపాడుకున్నా. తప్ప ఇది? మీరు పత్రికా మిత్రులు చెప్పండి, నా సొత్తులో నేను ఉండేది తప్ప
ఒక్క నిమిషం, ఒక ప్రశ్న అడుగుతాను సార్.
చెప్పండి.
నువ్వు కూడా మాట అయిపోయింది.
నాది అయిపోయింది, మీరు అడుగుతాను నేను చెప్తాను, మీరు ఏమేమి అడుగుతా కంప్లీట్ నేను డీటెయిల్స్ ఇస్తాను.
సరే.
ఈరోజు ఆ mining Mohan Babu has no rights. నేను డాక్యుమెంటేషన్ మొత్తం వేసిన మైనింగ్ ఆఫీసర్తో నా ట్రాన్స్ఫర్ డాక్యుమెంట్ ఉంది, నా తవ దానికి అక్నాలెడ్జ్మెంట్ ఉంది. వాళ్ళు ఈ గవర్నమెంట్ ఉంది అనేసి మైనింగ్ మినిస్టర్నే ఖుద్దుగా తోడుకొని వచ్చి వాళ్ళు బెదిరించి వాళ్ళని four zero two years one and half year ముందర వాళ్ళు చెప్తారు మైనింగ్ డిలే ఉందని మార్చుకోండి. అది కూడా ఇరవై మూడుకి అయిపోయింది. ఈ ఒకటిన్నర సంవత్సరము వాళ్ళు కొట్టిండేది దౌర్జన్యంగా అక్రమముగా నాశనం చేసేసారు గవర్నమెంట్ని, రెవెన్యూని అంతా దొంగిలించిండే వాళ్ళు వెంకటేగౌడు. ఇప్పుడు నేను నా ప్రాపర్టీని కాపాడుకుంటూ నేను మొత్తము లీగల్గా నేను మొన్న సీఎం గారు వచ్చినప్పుడు నేను వినిపించుకున్నా, సార్ ఈరోజు ప్రెస్ ముందరకు వచ్చేదానికి విషయం మీకు మూడు నాలుగు ఇంకా ఏం డెవలప్మెంట్స్ ఉంది ఈ పలమనేరు నియోజకవర్గంలో అని మీకు అందరికీ ప్రెస్ మిత్రులకు అందరికీ తెలిసిన విషయమే. గత ఐదు సంవత్సరాలకు ముందర బ్రీఫ్ చేస్తాను నేను. పదిహేడు ఒకటి రెండు వేల పంతొమ్మిదిలో శ్రీ వెంకటేశ్వర స్టోన్ క్రషర్ అనేది కేశవుల నాయుడు ఓనరు, మోహన్ బాబు అని కొడుకు, విమలమ్మ వాళ్ళ భార్య, వాళ్ళ నుంచి ఒక కోటి పదహైదు లక్షల రూపాయలకి పద్దెనిమిది ఎకరాల జమీను, చిన్న క్రషర్ ఉన్నింది, seventy five H P L T connection ఉన్నింది కరెంటు. అది కొనుక్కున్నా, ల్యాండ్ క్రషర్ అంతా కొనుక్కొని దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయి చూడండి. రీకాన్స్టిట్యూషన్ ఆఫ్ రిజిస్టర్, ఫిల్మ్ రిజిస్టర్స్లో వాళ్ళ షేర్ మొత్తము నైంటీ ఎయిట్ పర్సెంట్ నాకు షేర్ ట్రాన్స్ఫర్ చేసి, దానిపైన చిన్న క్రషర్ ఉండింది దాన్ని మళ్ళీ నేను టెన్ ఏకర్స్ జమీను పలమనేరులతో కొనుక్కొని ముందుండే జమీను పెద్దగా ఇండస్ట్రీస్ చేయాలా, చంద్రబాబు నాయుడు పైన ఉండే నమ్మకంతో అభివృద్ధి అవుతుంది అని ఆయన అభివృద్ధి దీంట్లో అమరన్న అప్పుడు ఎమ్మెల్యేగా ఉండే వాళ్ళ ప్రోత్సాహంతో ఈ ఇండస్ట్రీ పెట్టి జనాలకు పని ఉద్యోగం ఇవ్వాలనేసి నేను సుమారు కోట్ల రూపాయలు ఆడ ఇన్వెస్ట్ చేసిన. ఆ చిన్న ఫ్యాక్టరీని హెచ్టీ కనెక్షన్ చేసేదానికి హెచ్టీ అగ్రిమెంట్ హోల్డర్ నేను, హెచ్టీ డిపార్ట్మెంట్కి డబ్బులు కట్టే బిల్స్ ఉన్నాయి. నా అకౌంట్ నుంచి షిరిడి సాయి ట్రేడర్స్ నుంచి హెచ్టీ కనెక్షన్కి లక్షలు కట్టిన నా పైన అగ్రిమెంట్ ఇచ్చారు, హెచ్టీ కనెక్షన్ తీసుకున్నా. సుమారు ఎనిమిది నెలలు అయింది ఫ్యాక్టరీ ఆ చిన్న మిషన్ పెట్టుకొని పెద్ద మిషన్గా పెద్ద ఇండస్ట్రీగా నేను డెవలప్ చేసిన. డెవలప్ చేస్తేనే ఆ క్వారీ అనేది మోహన్ బాబు లీజ్దారుడు వన్ పాయింట్ సెవెన్ హెక్టర్స్ లీజ్దారుడు ఉండింది. అది మొత్తం నాకు ట్రాన్స్ఫర్ చేసేదానికి లీజ్ డాక్యుమెంట్స్ అంతా నేను ఆఫీస్కి ఎత్తుకోపోతే దీనిపైన షౌకాస్ నోటీస్ ఇష్యూ చేసినాము, థర్టీ త్రీ ల్యాక్స్ దీనిపైన పెనాల్టీ ఉంది అని చెప్తే ఆ రోజు సాయిరామ్ సింగ్ ఏడీ గారు ఉన్నారు మైన్స్ డిపార్ట్మెంట్లో. నేను పోయి అప్రోచ్ అయ్యాను, సార్ కొత్త ఇటాచీస్ తెచ్చాను, పెద్ద ఇండస్ట్రీ చేశాను, మీరు ఫస్ట్ చెప్పలేదు, ఇప్పుడు పర్మిషన్ అడిగితే వీళ్ళు చెప్తున్నారంటే షౌకాస్ నోటీస్ ఇచ్చి ఈ డబ్బులు కడితేనే పర్మిషన్ వస్తుంది, నువ్వు రన్ చేయగలవు ఫ్యాక్టరీ అంటే, నేను దానికి సంబంధించి డాక్యుమెంట్స్ అంతా అన్ని ఆఫీసర్లకి డీడీ ఆఫీసులకి అంతా పోయి నేను నైన్టీన్ ల్యాక్స్ అమౌంట్ కట్టినా నా అకౌంట్ నుంచి అకౌంట్ నుంచి కట్టి ఆ క్వారీని రీకాన్స్టిట్యూషన్ చేసి దాన్ని ఒక లైన్ తెచ్చిన లైన్ తెచ్చి ఎండిఎల్ లైసెన్స్ అనేది ఎవరికి లేదు మన చిత్తూరు జిల్లాలో. నాకు ఎండిఎల్ లైసెన్సు థర్టీ ఇయర్స్కి ఎండిఎల్ లైసెన్స్ ఉంది. ఇప్పుడు ఏదైతే క్రషర్ ఉందో ఆ క్రషర్కి జనార్దన్ నాయుడు పేరులో ఎండిఎల్ లైసెన్స్ థర్టీ ఇయర్స్కి ఉంది. ఆ థర్టీ ఇయర్స్ ఇది పెట్టుకొని ఈ పొద్దుటకు కూడా ఆ థర్టీ ఇయర్స్ ఇది నా పైనే ఉంది. అది ఇస్తాను, ఆ డాక్యుమెంట్ ఇస్తాను మీకు. ఇదండి జిఎస్టీ, ఆ ఫ్యాక్టరీ నాకు ట్రాన్స్ఫర్ అయ్యింది G S T, Shri Venkateswara stone crusher G S T. ఇదండి ఎండిఎల్ లైసెన్స్ మైనింగ్ డీల్.
Yeah.